రెక్కాడితే కానీ డొక్కాడని కడుపేద కుటుంబం. తన ప్రయాణంలో ఎన్నో అవమానాలు, వ్యతిరేకతలు. ఆమె పుట్టి పెరిగిన ఊర్లోని వారే సూటిపోటి మాటలన్నా అవేమీ పట్టించుకోలేదు, లెక్క చేయలేదు. వాటన్నిటికీ ఎదురు నిలిచి సంకల్పం ఉంటే ఏదైనా సాధించవచ్చని నిరూపించింది. అంతర్జాతీయ స్థాయిలో ఆమె పేరు మారుమ్రోగింది. ఇంతకు ఆమె ఎవరు? ఆమె సాధించిన ఘనత ఏంటి? ఆధాన్ అందిస్తున్న స్పెషల్ స్టోరీ చూద్దాం. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కల్లెడ గ్రామానికి చెందుతారు deepthi jeevanji. తల్లిదండ్రులు యాదగిరి, ధనలక్ష్మి. వీరిది నిరుపేద కుటుంబం. కూలి పని చేస్తేనే జీవనం సాగుతుంది. అలాంటి deepthi jeevanji పేరు అంతర్జాతీయ స్థాయిలో మారుమ్రోగుతుందంటే దానికి కారణం కల్లెడ గ్రామానికి చెందిన R D F rural development foundation chairman అయిన ఎర్రబెల్లి రామ్మోహన్ రావు. పేద మధ్యతరగతి పిల్లలకు చదువులు చెప్పించేందుకు ఫౌండేషన్ను నడుపుతున్నారు. చిన్నతనం నుంచి దీప్తి మానసిక ఎదుగుదల సమస్యతో ఇబ్బంది పడేది. ఆమె చదువును ఆర్డీఎఫ్ స్కూల్లో కొనసాగించింది. జనవరి ఇరవై ఆరున గేమ్స్ను నిర్వహించడంతో కోచ్ వెంకటేశ్వర్లు గ్రహించి తనకు ప్రోత్సాహంగా ఉంటే మంచి భవిష్యత్తు ఉంటుందని వరంగల్ జిల్లా కేంద్రంలో ద్రోణాచార్య అవార్డు గ్రహీత రమేష్ను సంప్రదిస్తే తనకున్న పట్టుదలను చూసి తనకు క్రీడల్లో కొన్ని మెళకువలు నేర్పించాడు. తాను మానసికంగా అర్థం చేసుకునే అవకాశం చాలా తక్కువ. అలాంటిది కోచ్ రమేష్ ఓపికతో అంతర్జాతీయ స్థాయిలో పాల్గొంటుందంటే ఎంత పట్టుదలతో సాధన చేసిందో అర్థం చేసుకోవచ్చు. పారా ఒలింపిక్స్లో కాంస్య పథకం గెలుచుకున్న దీప్తికి హైదరాబాద్లోని పుల్లెల గోపిచంద్ బ్యాడ్మింటన్ అకాడమీలో సన్మానం చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పారా ఒలింపిక్స్లో మెడల్ రావడం సంతోషంగా ఉందన్నారు. ఈ మెడల్ కోచ్ రమేష్ సార్కి అంకితం ఇస్తానని, ఆయన వల్లే ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానని ఎమోషనల్ అయ్యారు. చిన్నప్పటి నుంచి ఎన్నో కష్టాలు, అవమానాలు ఎదుర్కొన్నానని, అయినప్పటికీ మా అమ్మ నాకు సర్ది చెప్పి నాలో ధైర్యం నింపేదని ఈ సందర్భంగా గుర్తు చేసుకుంది దీప్. నా కోసం మా అమ్మ నాన్న అరెకరం పొలం అమ్ముకున్నారని, ఏషియన్ ఛాంపియన్షిప్లో వచ్చిన డబ్బుతో మళ్లీ మా ల్యాండ్ మేము కొనుక్కున్నామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారులను ప్రోత్సహిస్తే అనేక మంది క్రీడాకారులను తయారు చేసే అవకాశం ఉందని, ప్యారిస్లో జరిగిన పారా ఒలింపిక్స్లో deepthi jeevanji కాంస్య సాధించడంలో వరంగల్ జిల్లా అథ్లెటిక్ అసోసియేషన్ వరంగల్ జిల్లా అధ్యక్షుడు ముగల కుమార్ యాదవ్ అభినందించారు.
ఇవాళ మన జిల్లాకు ఒక గొప్ప క్రీడా స్ఫూర్తితో ఫ్రాన్స్లో జరిగిన పారా ఒలింపిక్స్లో deepthi jeevanji నాలుగు వందల మీటర్ రేసులో మూడో ప్లేస్ కాంస్యాన్ని సాధించినందుకు మా వరంగల్ అథ్లెటిక్స్ అసోసియేషన్ నుంచి స్పెషల్గా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. నిజంగా ఆమె క్రీడా స్ఫూర్తిని చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. అంతేకాకుండా మా పిల్లలందరికీ, మా స్కూల్ పిల్లలందరికీ కూడా తెలియజేశాము. ఇది ఒక గొప్ప విజయం భారతదేశానికి. ఈమెను మొదటిగా గ్రామస్తులు మెంటల్ మంకీ అనేది కొంచెం కించపరిచేవాళ్ళు, కానీ అయినా కూడా దృఢ సంకల్పంతో ఎక్కడ కూడా ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా మొదటిగా రెండు వేల పంతొమ్మిది హాంకాంగ్ యూత్ అథ్లెటిక్స్లో ఆమె మొదటి స్థానాన్ని సాధించాది. అంతేకాకుండా ఇంకొకటి ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆమె గురువు రమేష్ను కూడా మనం తప్పకుండా అభినందించాలి. ఎందుకంటే ఆమె పదిహేనో ఒకటినే ఆమె క్రీడా స్ఫూర్తిని, ఆమెలో ఉన్న కాన్ఫిడెన్స్ని చూసి ఆయన ఒక మెంటార్గా, ఒక కోచ్గా తెలంగాణ నుంచి సాయి నుంచి ఒక మంచి అథ్లెటిక్స్ కోచ్గా ఆమెను ట్రైనింగ్లోకి తీసుకొని ఇవాళ ఈ ప్రదర్శన చేసినందుకు ఆయనకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అంతేకాకుండా two thousand twenty three Asian గేమ్స్లో ఏషియన్ ట్రాక్ రికార్డు, అంతేకాకుండా వరల్డ్ రికార్డు కూడా సాధించాది. కానీ మొన్న జరిగిన ప్యారిస్ టీ ట్వంటీ పారా ఒలింపిక్స్లో మూడో స్థానం సాధించాది. కాకపోతే ఆమె ఇంతకుముందు fifty five point zero seven సెకండ్స్లో ప్రపంచ రికార్డు నెలకొల్పింది. కానీ మొన్న జరిగిన దాంట్లో లాస్ట్ లాస్ట్ హీట్లో కొంచెం ప్రదర్శన తక్కువ చేసినా కూడా ఇది చాలా గర్వించదగ్గ విషయము. తప్పకుండా ప్రభుత్వం ఇట్లాంటి అథ్లెటిక్స్ ఛాంపియన్షిప్సే కానీ మిగతా స్పోర్ట్స్ విషయంలో కానీ మనం చూసుకున్నట్టయితే Arjun Erigaisi Arjun youth world chess champion మన వరంగల్ జిల్లా వాసి. అంతేకాకుండా చాలామంది క్రీడాకారులు ఉన్నారు. మీరన్నట్టు మట్టిలో మాణిక్యం లాంటి పిల్లలను వెలికితీసి వాళ్ళకు మంచి ట్రైనింగ్ ఇచ్చి మంచి కోచ్ కానీ మెంటర్ కానీ వాళ్ళకు మనం చేసినట్టయితే వరంగల్ నుంచి చాలామంది క్రీడాకారులు మంచి ప్రదర్శనతో బయటకు వస్తారని, నేషనల్ లెవెల్లో కానీ ఇంటర్నేషనల్ లెవెల్లో కానీ వస్తారని తెలియజేస్తున్నాను. నిజంగా దీప్తి జీవాంజీకి ప్రత్యేక ధన్యవాదాలు మా అథ్లెటిక్స్ అసోసియేషన్ వరంగల్ నుంచి తెలియజేస్తున్నాము. ధన్యవాదాలు.
కల్లెడ గ్రామస్తులు మొదట దీప్తిని మానసికంగా ఇబ్బందులు పెట్టేవారని, ఎప్పుడైతే వరంగల్ జిల్లా కేంద్రంలో గేమ్స్ పై కోచింగ్ తీసుకుంటుందో అప్పటి నుండి తనను ప్రోత్సహించేవారని బంధువులు తెలిపారు. ఆర్డీఎఫ్ స్కూల్ టీచర్లు చాలా ప్రోత్సహించేవారని, ఈరోజు ఈమె ఈ స్థాయిలో ఉందంటే స్కూల్ యాజమాన్యం, కోచ్ వెంకటేశ్వర్లు ప్రధాన కారణంగా చెప్పుకోవచ్చు. ప్యారిస్ వేదికగా జరుగుతున్న పారా ఒలింపిక్స్లో bronze medal దక్కించుకున్న విషయం తెలిసిందే. నాలుగు వందల మీటర్ల టీ ట్వంటీ విభాగం ఫైనల్స్లో యాభై ఐదు పాయింట్ ఎనిమిది రెండు సెకండ్లలో రేస్ని కంప్లీట్ చేసి కాంస్య పథకం కొల్లగొట్టింది. తద్వారా పారా ఒలింపిక్స్లో ఇంటలెక్చువల్ ఇంపైర్మెంట్ విభాగంలో భారత్కు తొలి ఒలింపిక్ మెడల్ సాధించిన అథ్లెట్గా రికార్డ్ క్రియేట్ చేసింది. దీనికి ముందు జపాన్లో జరిగిన వరల్డ్ పారా అథ్లెటిక్ ఛాంపియన్షిప్లోనూ నాలుగు వందల మీటర్ల పరుగు పందెంని యాభై ఐదు పాయింట్ సున్నా ఏడు సెకండ్లలో పూర్తి చేసి దీప్తి సరికొత్త చరిత్ర సృష్టించింది.
మొన్న జరిగిన పారా ఒలింపిక్స్లో jeevanji deepthi అనే అమ్మాయి కాంస్య పథకం సాధించింది. ఆమె మా ఆర్డిఎఫ్ పాఠశాలలోనే టెన్త్ క్లాస్ వరకు చదివి తర్వాత మా కళాశాలలోనే ఇంటర్ పూర్తి చేసింది. ఆమె చిన్నప్పటి నుంచి స్పోర్ట్స్ అంటే చాలా మక్కువ ఉంది. ఆమె స్కూల్లో twenty six January fifteenth August celebrate జరిగినప్పుడు ఆమె పరుగు పందెం పెట్టడం జరిగింది. ఆ పీటీ సార్ ఆమెను గమనించి, ఆమె ప్రతిభ గమనించి జిల్లా స్థాయి పోటీలకు పంపించడం జరిగింది. ఆ జిల్లా స్థాయి పోటీల నుంచి ఆమె రాష్ట్ర స్థాయికి ఎంపిక కావడం జరిగింది. తర్వాత అతను కోచ్ అయినటువంటి నాగపూర్ రమేష్ సార్ ఆధ్వర్యంలో ఆమె ఎన్నో పథకాలు సాధించింది. మొన్న జరిగిన పారా ఒలింపిక్స్ గేమ్స్లో ఆమె మన ఇండియా భారతదేశం తరపున కాంస్య పథకం సాధించింది. ఈ కాంస్య సాధించడం వల్ల మా భారతదేశానికి ఎంతో గర్వకారణము. అంతేకాకుండా ఆమె మున్ముందు ఇటువంటి పథకాలు ఎన్నో పథకాలు సాధించాలని మేము కోరుకుంటున్నాము.
ఆటలు వల్ల అంటే రన్నింగ్ ఆటలు గిట్లా ఇక్కడ సార్ వాళ్ళు నేర్పించారు. ఆర్థికంగా లేరు వారు, ఉన్నారు అంటే లే ఏంటంటే ఇంతంత వాళ్ళకు పొలం ఉండే అమ్ముకున్నారు. వాళ్ళ అమ్మ నాన్న కూడా చాలా నిరుపేదలు. చిన్నగా చిన్నగా ఆటలల్లో ట్రైనింగ్ అయ్యి నేర్చుకొని మా సార్ వాళ్ళు ప్రపంచ రికార్డు స్థాయిలో పేరు తెచ్చిండ్రు. రాత్రి మాకు తెలియగానే సంబరాలు కల్లెడ గ్రామంలో సంబరాలు చేసుకున్నాం. దొరవారి సాయంతోనే అంచెలంచెలుగా ఎదిగి ఆటలల్లో వచ్చింది ఆ బుజ్జి. కాబట్టి మీరు గవర్నమెంట్ వాళ్ళు ఎంతో అంత సాయం చేయాలని, వాళ్ళు అమ్మ నాన్న చాలా నిరుపేదలు, మీరు సాయం చేయాలని మాకు కోరిక.
గ్రామీణ క్రీడాకారులకు ప్రోత్సాహం అందిస్తే ఇలాంటి మట్టిలో మాణిక్యాలు చాలా మంది బయటకు వస్తారనడంలో ఎటువంటి సందేహం లేదు. గ్రామీణ ప్రాంతంలో పుట్టి పెరిగి మానసికంగా పరిపూర్ణ స్థాయిలో లేకపోయినా ఆ ఇబ్బందిని కూడా ఎదురీది ఈ రోజు అంతర్జాతీయ స్థాయికి ఎదిగి భారతదేశ ఖ్యాతిని దశ దిశలా వ్యాపించేలా చేసిన దీప్తికి హ్యాట్స్ ఆఫ్ చెప్పకుండా ఉంటే ఎలా?
పట్టుదల, కఠోర సాధన ఉంటే దేన్నైనా సాధించగల అన్న మాటలు ఇప్పుడు అక్షరాలా నిజమయ్యాయి. దివ్యాంగురాలైన దీప్తి మానసిక వైకల్యంతో ఏనాడు కుంగిపోలేదు. పేదరికంలో ఉన్నానని ఏనాడు నిరుత్సాహపడలేదు. ఆకాశమే అద్దుగా దూసుకెళ్ళింది. తన పరుగులకు విధి తల వంచింది. ఆత్మవిశ్వాసమే అసలైన సంపదగా భావించింది. ఎన్నో అడ్డంకుల్ని మైలురాయిగా దాటి ఇప్పుడు ఏకంగా పారా ఒలింపిక్లో కాంస్యం పతకాన్ని అందుకుంది. ప్యారిస్లో జరిగిన పారా ఒలింపిక్స్లో కాంస్యం పతకాన్ని అందుకున్న దీప్తి భారతదేశానికి గర్వంగా నిలిచింది. నిరుపేద కుటుంబంలో జన్మించిన దీప్తి కుటుంబాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని, ఇంకా మరెన్నో దేశానికి గర్వంగా ఆ యొక్క పతకాలు సాధించాలని కల్లెడ గ్రామస్తులు, వరంగల్ జిల్లా వాసులు కోరుకుంటున్నారు. దీప్తి కుటుంబాన్ని రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఆదుకోవాలని కల్లెడ గ్రామస్తులు ఆదాన్ న్యూస్ కోరుకుంటుంది. వీడియో జర్నలిస్ట్ అంజితో సాల్మోన్, ఆదాన్ న్యూస్, వరంగల్.